Hi, hello, welcome to simple tasty food. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను తీసుకొచ్చాను మిల్మేకర్ పులావ్ అండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా? తరిగిన ఒక క్యారెట్ ముక్క అండ్ పొడవుగా తరిగిన ఉల్లిపాయ, 5-6 పచ్చిమిర్చి పొడవుగా తరగాలి, అండ్ పలావ్ దినుసులు కొన్ని, కస్తూరి మేతి ఒక 2-3 స్పూన్లు. ఇప్పుడు మనము కొంచెం ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో ఈ దినుసులన్నీ వేసేసుకొని కొంచెం వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ పీసెస్ని వేసుకొని చక్కగా కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే కొన్ని టమాటా ముక్కలు వేసుకొని కొంచెం వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. చూసారా, నేను వేసేసాను. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అది అలా మగ్గుతుండగా వేరే ఒక బౌల్లో వేరే స్టవ్ మీద ఇలా వాటర్ వేసుకొని దీంట్లో కొంచెం ఒక 5 నిమిషాల పాటు ఇలా ఉడకనివ్వాలి మిల్ మేకర్ని. ఉడకనిచ్చిన తర్వాత చక్కగా ఇప్పుడు వీటిని మనము ఈ రెడీ చేసుకున్న ఈ వేపుకున్న ఈ మసాలా దాంట్లో వేసుకోవాలండి. నీళ్లు కొంచెం వార్చేసి ఇలా వేసుకోవాలి. చూసారా, ఇలా వేసి కొంచెం తిప్పుకోవాలి అటు ఇటు. నేనైతే 4 గ్లాసులు బియ్యానికి 8 గ్లాసులు వాటర్ పోస్తున్నానండి నేను. అప్పుడే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు ఒక 10 నిమిషాల పాటు మరగనిచ్చి దీంట్లో మనము నానబెట్టుకున్న బియ్యాన్ని ముందుగా నానబెట్టుకోవాలండి. బియ్యాన్ని నానబెట్టిన బియ్యాన్ని ఇలా వేసుకోవాలి. దీంట్లో ఈ ఎసరులో వేసుకోవాలి. చూసారా, వేసిన తర్వాత మొత్తం కొంచెం కలుపుకొని తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు ఇలా ఉడకనిచ్చి తీసేస్తే అయిపోయింది. మిల్మేకర్ పులావ్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత వేడివేడిగా ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా? దీంట్లోకి పెరుగు చట్నీ వేసుకొని చక్కగా తింటే ఎంత బాగుంటుందో అసలు, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మరి నేనైతే ట్రై చేస్తున్నాను, తింటున్నాను, చాలా బాగుందండి, సూపర్. మరి ఇలాంటి వంటకాలు మీకు మరిన్ని కావాలంటే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నా నుంచి మరిన్ని వంటకాలు మీకు రావాలంటే బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. మరి మళ్ళీ కలుద్దాం, అంతవరకు వెళ్ళొస్తా అండి, బాయ్.